Hello everyone, welcome to our channel. తను వచ్చేసి మా సిస్టర్ అండి. నేను వచ్చేసేమో మా మర్దల్, మామయ్య కూతురు. సో అందరం కలిసి అయితే మేడారం వెళ్తున్నాం. ఇంకా చూడండి, ఇది మేడారము ఎంట్రన్స్ అనమాట. ఇంకా మేము వచ్చేసినాం. ఇప్పుడు ట్రాక్టర్ కూడా వస్తుంది. సో చూడండి వచ్చేసింది. ఇంకా అందరం కలిసి అయితే జంపన్న వాగుకి బయలుదేరినాం. సో జంపన్న వాగుకి అయితే వెళ్తున్నామండి. ఇంకా మేడారం జాతర అయితే అందరికీ తెలిసే ఉంటుంది కదండి, ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. మేడారం జాతర ఎలా అంటే ఒక ఇయర్ జాతర జరుగుతుంది, ఒక ఇయర్ ఉండదు. అట్లా ఒక ఇయర్ తప్పించి ఒక ఇయర్ చేస్తారు కదా. ఇప్పుడు అలా ఏం లేదండి, ఎనీ టైం వస్తున్నారు, ఎనీ టైం మొక్కులు తీర్చుకుంటున్నారు, అదేం లేదు. ఇంకా జాతర టైంలోనే మనకి ఇంకా గద్దె దగ్గర కూడా వెళ్ళనివ్వరు, చాలా దూరంగా ఉండే దర్శనం చేసుకొని వెళ్ళిపోవాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది.
చాలా రష్ ఉంటుంది, తొక్కిసలాటలు, చాలా ఇబ్బంది అవుతుంది అనమాట జాతర టైంలో. సో ఇంకా అందుకే మ్యాక్సిమం అందరూ అయితే నార్మల్ టైంలో వచ్చి మొక్కులన్నీ తీర్చేసుకుంటున్నారు. ఎనీ టైం అయితే మేడారం వెళ్తూనే ఉన్నారు. జంపన్న వాగులో ఎక్కువ వాటర్ అయితే లేవండి. ఇంకా ఉన్న వాటర్లోనే కొద్దిసేపు అయితే ఇంకా మేము అలా ఎంజాయ్ చేసాము. చిన్ను హనీ అయితే అసలు రమ్మంటే కూడా రావట్లేరు. ఫుల్ ఫుల్ ఆడుకున్నారు, ఫుల్ ఎంజాయ్ చేశారు.
పండగ అమ్మమ్మ వాళ్ళు పిన్ని వాళ్ళు చేస్తున్నారండి. అమ్మమ్మ వాళ్ళు అంటే మా మమ్మీ వాళ్ళ మమ్మీ పెద్ద, మా హస్బెండ్ వాళ్ళ మమ్మీ సెకండ్, ఇంకా ఈ అమ్మమ్మ థర్డ్ అనమాట. సో చిన్నమ్మమ్మ వాళ్ళు, ఇంకా అమ్మమ్మ వాళ్ళ కూతురు పిన్ని వాళ్ళు ఇద్దరు కలిసి అయితే ఇప్పుడు పండుగ చేస్తున్నారు. సో అందుకే అందరం వచ్చేసినాం, మమ్మీ వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, సో ఇంకా అందరు రిలేటివ్స్ అందరూ అయితే ఇంకా వాళ్ళు వస్తున్నారు. ఇంకా మేమేమో ఆల్రెడీ వచ్చేసినాం, వాళ్ళందరూ అయితే ఆన్ the way అనమాట. ఇంకా జంపన్న వాగులో ఫుల్ ఎంజాయ్ చేసినామండి. ఎందుకంటే ఇంకా చాలాసేపు ఉంటే ఇంకా లేట్ అయిపోతుంది, మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ ఇవన్నీ తీయడం చాలా పని ఉంటుంది కదా. సో అందుకే కొద్దిసేపు అయితే ఎంజాయ్ చేసినాము. అసలు
హనీ చిన్నుకైతే చాలా ఇష్టం అండి. ఎప్పుడు వచ్చినా సరే కంపల్సరీ జంపన్న వాగుకి వెళ్ళాలి, వాళ్ళు కాసేపు ఆడుకుంటారనమాట, చాలా ఇష్టము.
ఇంకా రూమ్స్ కూడా ఉన్నాయండి అక్కడ. ఇంకా అందరం రెడీ అయిపోయినాం. రెడీ అయిపోయి టెంపుల్కి వచ్చేసినాం. వచ్చేసి ఇప్పుడైతే ఇంకా జరితివ్వడం కోసం పసుపు కుంకుమ వేసి మొక్కుతున్నారు తినే అమ్మమ్మ, చిన్నమ్మమ్మ అనమాట. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ జరితిస్తేనే వాటిని కొయ్యాలన్నమాట. సో జరితిస్తేనే ఇంకా మొక్కు కంప్లీట్ అయినట్టు లెక్క. సో ఇంకా జరిత కోసం వెయిట్ చేస్తున్నాం అందరం. ఇంక ఇప్పుడైతే అమ్మమ్మ వాళ్ళదైతే ఇచ్చేసింది చూడండి, అమ్మమ్మ వాళ్ళది. ఇంకా నెక్స్ట్ పిన్ని వాళ్ళది. మా సిస్టర్స్ దండం పెట్టుకోగానే ఎమ్మటే ఈ మేక కూడా ఇచ్చేసింది. సో చూడండి, మీరే చూడండి, ఇద్దరు దండం పెట్టుకున్నారు, ఎమ్మటే ఇచ్చేసింది.
సో ఇంకా ఇప్పుడు ఇచ్చిన తర్వాతనే ఇంక ఇప్పుడు ఇంకా కోయడం స్టార్ట్ చేస్తారు. ఇంకా మేమైతే ఇంకా జాతిచ్చిన తర్వాత దర్శనం చేసుకుందాం అని చెప్పి ఇంకా గద్దె దగ్గరికి వచ్చినాం. ఇంకా నేనేమో చీరలు పెట్టుకుంటానండి కంపల్సరీ. మేడారం వస్తే కంపల్సరీ నేను చీరలు అయితే పెట్టుకుంటాను అమ్మవార్లకి. మళ్ళీ ఇంటి దగ్గర మేడారం జాతర టైంలో కూడా ఇంటి దగ్గర కూడా చేసుకుంటాను నేను.
సమ్మక్క సారక్క తల్లులు ఇద్దరికి చీరలు పెట్టుకుంటాను.
ప్రతిసారి అంతే చేస్తాను. ఇంకా ఫైనల్లీ మొక్కులు తీర్చుకున్నా, నేను కూడా చీర పెట్టేసుకున్నాం. హైతిక, నేను, మా హస్బెండ్ అయితే ఇంకా వీడియోస్ తీసుకున్నాం. గ్రూప్ వీడియో కూడా తీసుకున్నాం. మమ్మీ, డాడీ, సిస్టర్, మా అమ్మమ్మ, తను, ఆంటీ వీళ్ళైతే వచ్చిర్రు. ఇంకా పెద్దమ్మ వాళ్ళందరూ అయితే ఇంకా వాళ్ళు కూడా వస్తున్నారనమాట. అందరు రిలేటివ్స్ కూడా అందరూ వస్తున్నారు. ఇంకా మేమైతే ఒక మంచి ప్లేస్ చూసుకొని ఇంకా నీట్గా ఉన్న కాడ ప్లేస్ చూసుకొని అయితే ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేసినాం. ఫస్ట్ అయితే ఇంటి దగ్గర నుంచి మా పిన్ని, అమ్మమ్మ వాళ్ళు మొత్తము ఇంకా మ్యాంగోస్, అప్పలు అన్నీ అయితే తీసుకొచ్చిర్రు. ఇంకా అవి ఒక రౌండ్ అవి తిన్నాం. తర్వాత ఉప్మా చేశారు. సో అది కూడా తినేసినాం. ఎందుకంటే వంటలు కొంచెం లేట్ అయినా సరే అని చెప్పేసి ఇంకా అవైతే తిన్నాం. ఇంక ఇప్పుడైతే వంటలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అందరం అయితే ఇంకా వంటలు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. మటన్, తలకాయ, బోటి, సో అన్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఇంకా తినడానికైతే ఇంకా కూర్చున్నాం. ఇంకా అందరం అయితే తినేసినామండి. ఇంక ఇది మేడారం. మంచి మేడారం అంటేనే హ్యాపీగా జంపన్న వాగులో స్నానం చేసి సమ్మక్క సారక్క తల్లుల్ని దర్శనం చేసుకొని హ్యాపీగా చెట్టు దగ్గరికి వచ్చి మంచిగా వంట చేసుకొని తిని సూపర్ కదా అసలు. సో ఎప్పుడు ఎనీ టైం మా రిలేటివ్స్ అయితే కంపల్సరీ మేడారం వెళ్తూనే ఉంటారు, మొక్కులు తీర్చుకుంటూనే ఉంటారు. మేమైతే ఎన్నిసార్లు వెళ్ళినామో కూడా కౌంట్ చేసుకోలేదండి. సో అన్ని టైమ్స్ వెళ్తూనే ఉంటాం. ఎప్పుడు ఎవరో ఒకరు వెళ్తూనే ఉంటారు, పిలుస్తూనే ఉంటారు, వెళ్తూనే ఉంటాం. సో ఇంకా మేము కూడా వెళ్ళినాం. కాకపోతే అప్పటికి యూట్యూబ్ ఛానల్ లేదు, మాకు మొక్కుంటే తీర్చుకున్నాం. సో ఇంకా అది అండి మేడారం. ఇప్పుడైతే మేము ఇంకా బ్యాక్ ఇంటికి వెళ్ళిపోతున్నాం అందరం. ఇప్పుడైతే కార్లో కాకుండా ట్రాక్టర్ ఎక్కినామండి. సో మా చెల్లి, నేను, అక్క
ట్రాక్టర్కి ముందు కూర్చొని వెళ్తున్నాం.
చాలా చాలా బాగుంది, ఫుల్ ఎంజాయ్ చేసినాం. అప్పుడప్పుడు వెళ్తే దారిలో చిన్న చిన్న చినుకులు కూడా పడ్డాయి. సో ఫుల్ ఎంజాయ్ చేసినామండి. సో మా వీడియో అయితే నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys. Bye.